పరంగా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అభివృద్ధి పరంగా? పినపాక మండలం మన జిల్లాలోనే టాప్లో ఉన్నది. ఇక్కడ అదృష్టం ఏంటంటే ఇక్కడ గ్రౌండ్ వాటర్ అంటే భూగర్భ జలాలు పైనే ఉన్నాయి. అది వీళ్ళ అదృష్టం. పినపాక మండలం భూగర్భ జలాలు పైన ఉన్నాయి కాబట్టి ఇక్కడికక్కడ తక్కువ డబ్బులతో ఇక్కడ బోర్వెల్స్ కానీ ఓపెన్ వెల్స్ కానీ పుష్కలంగా పడుతున్నాయి. నిరంతరం ఇక్కడ నీళ్ళుంటున్నాయి. ఇక్కడ వానాకాలం, యాసంగి రెండు పంటలు పుష్కలంగా పండుతున్నాయి. ఇక్కడ ముఖ్యంగా సీడ్ ప్రొడక్షన్ అంటే విత్తన ప్రొడక్షన్ జరుగుతుంది. ఇలా ఎక్కడ లేదు. ఓన్లీ కరీంనగర్ టాప్ 1లో కరీంనగర్ ఉంది, సెకండ్ గోవిందరావుపేట, అంతే. థర్డ్ మంది పినపాక. ఇక్కడ సీడ్ ప్రొడక్షన్ బాగా జరుగుతుంది, మేల్ ఫిమేల్ హైబ్రిడ్. అది చాలా గుడ్ న్యూస్. 10 క్వింటాలు పండినా ఒక్కొక్క క్వింటా మినిమం 10,000 రూపీస్ అమ్ముడుపోతారు సీడ్ ప్రొడక్షన్. అది వీళ్ళ అదృష్టం. సీడ్ ప్రొడక్షన్ బాగా జరుగుతుంది, అది చాలా అదృష్టం అని చెప్పుకోవాలా. నెంబర్ 1. నెంబర్ 2, ఈ మధ్య కాలంలో పామాయిల్ విస్తీర్ణం బాగా పెరుగుతుంది. పామాయిల్ ఎందుకంటే మనం ఈరోజు పామాయిల్ నూనె అది మన విదేశాలు మనకి ఇస్తున్నారు. చాలా డబ్బులే ఖర్చు అయ్యి మనకు లక్షల కోట్లు వేస్ట్ చేస్తున్నాం మన డబ్బు. కాబట్టి పామాయిల్ ఇక్కడే ఎవ్రీథింగ్ అన్ని ఇక్కడే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. మొన్న కూడా ఇక్కడ ఫ్యాక్టరీ ఇనాగ్రేషన్ చేసే మునుగు ఇక్కడ మన దగ్గర కూడా ఒకటి ప్లాన్ చేస్తున్నారు. మన దగ్గర కూడా పామాయిల్ విస్తీర్ణం బాగా పెరుగుతుంది. ఇక్కడే నూనె తయారవుతే మనకు 50 రూపాయలకే నూనె వస్తుంది. అప్పుడు ప్రతి పేదవాడు పాపం, ప్రతి పేదవాడు కూడా ఈ పామాయిల్ నూనె తిని ఆరోగ్యంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. నెంబర్ 2 ఇది పామాయిల్ మస్ట్. తర్వాత అంతర పంటల కింద మళ్ళీ మునగ ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా ప్రమోట్ చేస్తున్నారు. మునగ విస్తీర్ణం ఈరోజు మన జిల్లాలో 500 ఎకరాలు పెరిగింది. మాటలు కాదు, భారతదేశంలో ఏ జిల్లాలో ఇంత విస్తీర్ణం మునగ లేదు. మునగ ఆకులు అదొక ఔషధం. మునగ ఆకులు ప్రతిరోజు తినాలి. ఇది మునగ ఆకులు లేకుండా అన్నం తినొద్దు. అన్నంలో మీ సాంబారు కానీ రసం కానీ పచ్చడి కానీ ఏదైతే మునగాకులు పడాలి. మునగాకుల పొడి వేలల్లో ఉంది. దీని కాయలు వస్తే అదృష్టం. కాయలు మినిమం 100 కాయలే మేము లెక్కేస్తున్నాం. 1000 మొక్కలు, ఎకరానికి 1000 మొక్కలు. ఇది MGNREGS job card ఉన్న వాళ్ళకి ఎవ్రీథింగ్ ఫ్రీ. 1,23,000 రూపాయలు దీని బడ్జెట్, మాటలు కాదు. ఎకరానికి మునగ చెట్లు వేసిన వాటినందుకు ఎంత అదృష్టం అది. సెంట్రల్ మన MGNREGS అది చాలా గ్రేట్ కేంద్ర ప్రభుత్వ పథకం. ఇట్లా మన జిల్లాలో మునగ విస్తీర్ణం బాగా పెరుగుతుంది. రైతుల్లో ఇప్పుడు ఎవరైతే ఆళ్ళపల్లి మండలంలో ఒక రైతు మునగ చెట్లు మునక్కాయలు దొంగతనం చేయకుండా అక్కడ మేకలు పెట్టుకున్నాడు. అవి దొంగతనం చేయకుండా what is this overhead camera కూడా పెట్టాడు. ఓవర్ హెడ్ కెమెరా అది వెంటనే పట్టుకుంటుంది. అక్కడికి ఎవరు వచ్చినా పట్టుకుంటుంది. ఇమ్మీడియట్గా సిగ్నల్ వచ్చింది, ఇంటికి చెప్తుంది. ఆ ఇంట్లో చూసి చెప్తాడు, ఇంట్లో చూసే చెప్తాడు రైతు ఎవరు వచ్చారు ఏంటి వ్యక్తి. ఈ లెవెల్లో ఉన్న మన జిల్లాలో రైతులు. అలాగే అదే పొలంలో మునగతో పాటు ఆకులకి డబ్బులు వస్తున్నాయి, కాయలకి డబ్బులు వస్తున్నాయి. కాయలు మినిమం 1000 మొక్కలు ఇంటూ 100 కాయలు వేసాం అంటే 1,00,000 కాయలు, 1,00,000 కాయలు ఇంటూ బయట 10 రూపాయలు అమ్ముతున్నారు, మీరు 2 రూపాయలకు అమ్మాలి మనం, అంటే 2 లక్షలు ఇచ్చేస్తారు. 2 లక్షలు నెట్ ప్రాఫిట్.
ఇన్ని లాభాలు వస్తున్నాయి. కాబట్టి నెక్స్ట్ అక్కడ డౌన్లో ఉన్న కాడ చిన్న పాంపాండ్ తవ్వుకోవాలి, చిన్న నీటి గుంట పాంపాండ్ తవ్వుకుంటే వర్షం నీళ్ళు అక్కడ ఆగుతాయి. వర్షం నీళ్ళు ఆగితే భూగర్భ జలాలు పెరుగుతాయి. అందులో అజోల్లా వేయాలి. అజోల్లా ఇప్పుడు కొత్తగా వచ్చింది. ఇప్పుడు మన మండలంలో అజోల్లా బాగా పెరిగిపోతుంది. అజోల్లా అప్లై చేస్తే కలుపు రాదు, ముఖ్యంగా కలుపు రాదు, యూరియా తగ్గించుకోవచ్చు. ఇది మల్టీపర్పస్. ఈ అజోల్లాని మేకలు తింటున్నాయి, కోళ్ళు తింటున్నాయి, జంతువులు తింటున్నాయి. చాలా ఉపయోగం ఉంది అజోల్లా. అజోల్లా వేయాలి. లేకపోతే కొర్రమీను ఒక 20 కొర్రమీను వేయమని జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు దాని మీద కూడా మేము ప్రయత్నం వర్క్ చేస్తున్నాం. కొర్రమీను కనుక వేయాలి. కొర్రమీను కేజీ 500 రూపాయలు. ఇక్కడే ఉంది మనకి మార్కెట్, BTPS. మన అదృష్టం, ఎక్కడికి వెళ్ళే పని లేదు, వాళ్ళే మన ఇంటికి వచ్చి తీసుకెళ్ళిపోతారు కొర్రమీను. కొర్రమీను పెంచండి. అలాగే 3 రకాల చేపలు ఉన్నాయట. మొన్న మత్స్యశాఖ మంత్రి గారు, వారే మన జిల్లాకి ఇన్ఛార్జ్ మినిస్టర్, వారు చెప్పారు. పైన ఒక చేప ఉంటుందంట, అది పైన ఉంటుందంట. ఒక చేప మిడిల్లో ఉంటుందంట, మిడిల్ అది మధ్యలో ఉంటుందంట. ఒక చేప పూర్తిగా బురదలో ఉంటుందంట. ఇలాంటి 3 రకాల చేపలు పెంచాలని మొన్న మత్స్యశాఖ మంత్రి గారు మాకు ఆదేశాలు ఇచ్చారు. అది కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంత పెద్ద విప్లవం చెప్పుకోవాలి. మన కరకగూడెం మండలంలో ఎవరి వజ్జా మహేష్ అనే ఒక ఆదివాసీ యువకుడు ఈ రోజు టాప్లో ఉన్నాడు. 15 ఎకరాలు ఆయిల్ ఫామ్ వేశాడు. అందులో మన ఎండాకాలం పుచ్చేసాడు. తర్వాత ఇప్పుడు మునిగేసాడు. మునగకు ఫుల్ డబ్బులు సంపాదిస్తాడు. ఇది ఇక్కడ కరకగూడెం. నేను ఆశ్చర్యపోయినా, నిన్న కూడా కలిసాడు ఆదివాసీ యువకుడు. ఇలాంటి ఒక మంచి మార్పు వస్తుంది మన జిల్లాలో వ్యవసాయ పరంగా. నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఉద్యోగాలు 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 మనం అనవసరంగా ప్రభుత్వం మీద ఆధారపడకుండా మనం సొంతంగా స్వయం శక్తితో మనం ఒక రైతే రాజు అనేది వాస్తవమే. రైతే రాజు, తర్వాత వ్యవసాయం పండగ లాగా మనం ఈ రోజు మారిపోతుంది. ఆ దిశగా మనం అందరం ప్రయత్నాలు చేయవలసిందిగా ప్రతి రైతుకు నేను మనవి చేసుకుంటూ, అలాగే కెమికల్ అగ్రికల్చర్ నుండి మనం పూర్తిగా మళ్ళీ బయటకు వచ్చి మన పూర్వీకులు ఏదైతే చేశారో ఆవు మూత్రం, ఆవు పేడ, నేచురల్ ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయానికి వెళ్తేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. ముందు ఆరోగ్యం ఇంపార్టెంట్. ఆరోగ్యంగా ఉంటేనే మనం వ్యవసాయం చేస్తాం. పార బట్టి పనిచేయాలి, గుణపం బట్టి పనిచేయాలి, ట్రాక్టర్ నడపాలి, అంత ఈజీ కాదు. అగ్రికల్చర్ సెక్టార్ రోటోవేటర్ ఎంత బరువు ఉంటుంది, అంత ఈజీ? గుణపం బట్టి కావాలన్నా మరి ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? మన నేల తల్లి ఆరోగ్యంగా ఉండాలి. గోమాత గోమాత ఇద్దరు ఉండాలి, ఉంటేనే ఉండవలసిందే అని నేను మనవి చేసుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you so much.